అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం రాజేంద్రపాలెం పంచాయతీలో సొలాబు గ్రామంలో గురువారం నాడు పీఎం జూగా కార్యక్రమం నిర్వహించారు. ఇది గిరిజన ప్రాంతాల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఒక పథకం. ఈ పథకం ద్వారా గిరిజన ప్రాంతాలలో మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం, సామాజిక ఆర్థిక అభివృద్ధిని సాధించడం లక్ష్యంగా పెట్టుకుంది.
మీరు వెళ్ళిపోయినందుకు మేము చాలా బాధపడుతున్నాం. ఏదైనా అవకాశం ఉంటే మీరు మళ్ళీ ఇక్కడే ప్లాన్ చేసుకునేటట్టు ఏర్పాటు చేయాలని ఓకే.
ఈ కార్యక్రమంలో సచివాలయ శాఖకు సంబంధించిన రెవెన్యూ, ఇంజనీరింగ్, సంక్షేమ శాఖ, ఆరోగ్య, వెలుగు, ఉపాధి హామీ అధికారులు, స్థానిక సర్పంచ్ పాల్గొని ప్రస్తుతం అమలవుతున్న అన్ని సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ పీఠ సింహాచలం, పంచాయతీ కార్యదర్శి Monika Kamala, welfare assistant Rajababu, engineering assistant Sudha, survey assistant Shobha Venkatalakshmi, A N M Rajeevi, మహిళా పోలీస్ భవానీ, గ్రామ పెద్దలు రమణ, సోమయ్య, రాజులమ్మ, రమణ, రాము, రంగారావు తదితరులు పాల్గొన్నారు.
మంచోరు అనేసి మీరు వెళ్ళిపోయినందుకు మేము చాలా బాధపడుతున్నాం సార్. ఏదైనా అవకాశం ఉంటే మీరు మళ్ళీ ఇక్కడే ప్లాన్ చేసుకునేటట్టు ఏర్పాటు చేయాలని నేను కోరుకుంటున్నాను సార్. Okay sir, thanks.
రెండు వేల ఎనిమిది నుంచి నేను ఇక్కడే ఉన్నాను, ఈ ఈ మండలంలో ఉన్నాను. రెండు వేల ఎనిమిదిలో ఒక లెక్చరర్గా చేసేవాడిని కాలేజీలో.
నా ఫోన్ ఎరకమ్మ వీడు.
తర్వాత జాబ్ వచ్చిన తర్వాత నాకు కావాలంటే ఎక్కడైనా వెళ్ళొచ్చు, నాకు నాకు ఎలాంటి
నా ఫోన్ కెమెరా కెమెరా
నీదిడే
కానీ ఈ మండలమే కావాలని కోరుకున్నాను. ఎందుకంటే ఇక్కడ జనాలు మనుషులు అందరూ నాకు కొంచెం పరిచయం ఉన్న వాళ్ళు కాబట్టి ఇక్కడే కోరుకున్నాను.
లాకు
Lock double eight double three.
అంటే అప్పుడు చేసింది ఒక పన్నెండేళ్ళు, ఇది ఒక ఐదు, ఇంచుమించు ఒక ఇరవై సంవత్సరాలు ఇక్కడే సర్వీస్ సాగింది.
Light ఏం పెంచరు.
ఇంకా తప్పనిసరిగా మారాలన్నమాట. తర్వాత ఎవరైనా ఆడ ఆడ
ట్రైన్కి పుట్రైన్కి
అడగమ్మా.
కాసు
ఇరు పుట్రై
వీడియో తీసిన పర్లేదు, ఫోటో తీసిన పర్లేదు, ఫోటో తీసే పర్లేదు.
కూడా చేస్తానైతే
ఇన్స్టా పెట్టడం.
పా. ఓకే.
అది ఎందుకు వేస్తారు? అది అదే ఎవరిదైనా పర్సనలా, గవర్నమెంట్ పనా?
ఎంపీటీసీ గారు నిధులు సార్ అవి.
పా.
ఇప్పుడు దేనికంటే అది వేసింది, మెటల్ వేసింది దేనికి?
తన్సింజ జాజించ
ఉమ్.
తన్సింజ జాజించ.
ఏంటి అది?
వీడియో డిలీట్ కాస్తా,
హ్మ్.
డిలీట్ కాస్తా వీడియో.
అవునండి.
సల్మాన్ గారు ఏనా డిలీట్ కాస్తుందా? చూస్తామా భాస్కర్
నేను గడ్డలు గట్ట చెప్తాను చూసి.
ఆ?
నేను గడ్డలు గట్ట బాగా హజ్జారికి ఏం బాడైంది.
సరే అలాగే మర్చింది.
ఏదన్నా తప్పుకొని అనే
వాళ్ళు పట్టితాను.
అనే తప్పుకొని.
చక్రజుడా.